ముప్పై ఒక్క జిల్లాలకు ఐదు వందల అరవై ఐదు మండలాలలో నిర్వహిస్తాము. ఎంపీటీసీల స్థానాలు ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది గాను, జెడ్పీటీసీ స్థానాలు ఐదు వందల అరవై ఐదు గాను, పోలింగ్ లొకేషన్స్ పదిహేను వేల మూడు వందల రెండు ఎంపీటీసీస్కి, ముప్పై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఏడుగా గాను నిర్ణయించడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మీకు మేము పొందుపరిచి ఇస్తాము. టోటల్ జీపీస్ పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడుకు కాను, అలాగే వార్డులు లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిదికి కాను, పోలింగ్ స్టేషన్స్ లక్ష పన్నెండు వేల ఏడు వందల డెబ్బైగా ఖరారు చేయటమైంది. జీపీ పోలింగ్ స్టేషన్స్ అంటే సర్పంచులకు నిర్వహించే ఎన్నికలకు గాను పోలింగ్ స్టేషన్స్ పదిహేను వేల ఐదు వందల ఇరవై రెండు గాను నిర్ణయించడం జరిగింది.